హాయ్ ఫ్రెండ్స్, కర్ణుడికి కుంతీదేవికి మధ్య జరిగిన సంభాషణ ఒక పౌరాణిక డైలాగ్ రూపంలో చూద్దాం. కర్ణుడు అంటాడు, పుత్రప్రేమ మాతృప్రేమ ఎంత ప్రేమ తల్లి నీకు ఈ సూతనందనుడి పైన, మరి ఇంత ప్రేమను నాడెక్కడ దాచావమ్మా? కన్న కొడుకు ఏమయ్యాడో పరిశీలించక పరితపించక హాయిగా పెండ్లాడి ఎవరెవరికో బిడ్డల్ని కన్నావే. ఆనాడు ఈ ప్రేమ సంబంధం ఎక్కడేడుస్తుంది తల్లి? అలనాడు అస్త్రవిద్య పరీక్ష సమయాన ద్రోణాదిగా పెద్దలందరూ కలిసి కులహీనుడా సూతుడా సూతుడా కులహీనుడా అంటూ అగ్ని సమ్మెట లాంటి మాటలతో నా అభిమానాన్ని బ్రద్దలు కొడుతుంటే, కాదు కర్ణుడు సూతుడు కాడు, వాడు నా బిడ్డ, వాడు నా బిడ్డ అని చెప్పుకోలేకపోయినా ఈనాటి నీ మాతృప్రేమ ఏ కాష్టంలో కలిసింది తల్లి? ఈనాడు ఈ కర్ణుడు ఒక రాజయ్యాడు గనక, ఆజిరంగాన నీ బిడ్డల పాలిట యమధర్మరాజు అవుతాడు గనుక ఇప్పుడు ఇప్పుడొచ్చి కర్ణుడు నా కొడుకు అని కనుల నీరు నింపుకుంటున్నావే, ఇది మాతృప్రేమేనా తల్లి? తనయుడిపై తల్లి చూపాల్సిన మమకారం ఇదేనా అమ్మా? ఏమమ్మా, ధర్ముడికి యుధిష్ఠుణ్ణి పొందావు, పవనుడికి భీముణ్ణి మోసావు, ఇంద్రుడికి అర్జునుణ్ణి కన్నావు. ఇవి ఇవన్నీ ఇష్టం ఉన్నాయే కానీ లోకసాక్షి కర్మసాక్షి అయిన ఆ భాస్కర వరలబ్ధుడు కర్ణుడు నా బిడ్డ అని చెప్పుకునేందుకు నీకు మనసు రాకపోయిందా తల్లి? కనీసం ఎవరో దిక్కులేని బిడ్డ నాకు దొరికాడని నీ పెద్దలకు చెప్పి స్తన్యమిచ్చి లాలించి ఉంటే నా బ్రతుకిలా నక్కలు పీకిన కలేబరం అయ్యుండేదా అమ్మా? అమ్మా, దుర్యోధనుడే గనక లేకపోతే ఈ కర్ణుడు ఈనాడు నీ ముందు నిలిచేవాడా తల్లి? ఏనాడో ఏనాడో ఆత్మహత్య చేసుకునేవాడు. రాజ్యమాత నీదైనా రాజరికన్నాదిగా కనుసన్నుల కౌరవ సామ్రాజ్యాన్ని నేలమని ముగటం లేని మహాధికారాన్ని నా మస్తకాన నిలిపిన ఆత్మీయుడమ్మా నా సుయోధనుడు. పాండవులతో సమరానికి సుయోధనుడికి సైన్యమెంత అంటే ఇంత అని నన్ను చూపి కర్ణుడే నా సైన్యం, నా బలం, నేనే కర్ణుణ్ణి, కర్ణుడే నేను అని చాటిన మహామానసుడమ్మా నా రారాజు. తన భార్య కొంగులాగిన నా తొందరపాటును కూడా స్వీకరించి నా పక్షాన భార్యకు క్షమాపణలు చెప్పుకున్న స్నేహమూర్తమ్మా నా కౌరవాన్వయుడు. అలాంటి రారాజుండు విడిచి ధర్మజుడితో చేయగలిపి నెయ్యాన్ని కయ్యం చేసుకునేంత మందుణ్ణి కాదు తల్లి, ఇంకేదన్నా కోరుకో తల్లి, నెరవేర్చి తీరుతాను. అప్పుడు కుంతీదేవి రణరంగంలో పాండవుల్ని వధించవద్దు అని అడిగినప్పుడు, ఏమిటి రణరంగంలో పాండవుల్ని వధించరాదా? శభాష్, ధర్మరాజు శాస్త్రాలతో తప్ప శస్త్రాలతో సంబంధం లేదు, అతనిని వధించను. భీముడు అడ్డుపడి ఆహ్వానం చేస్తాడే తప్ప అస్త్రాల సంగతి అస్త్ర అసలే పట్టదు, అతనికొచ్చిన ప్రమాదం ఏమీ లేదు. మాద్రేయులు వచ్చి రాని వయస్సు మా అస్త్రాభ్యాసమంతైనా లేదు వారి ప్రాయము, వారిని వధించుట మాకే అవమానము. ఇక మిగిలిన అర్జునుడు అరిహృద్విభంజనుడు. అమ్మా, అర్జునుడే ఎదురైతే నన్ను నేను మర్చిపోతాను తల్లి, నన్ను రారాజు ఆహ్వానిస్తాడు. మిగిలేది కర్ణుడా లేక కౌంతేయుడా అన్నది దైవ నిర్ణయం. అమ్మా, ఒకవేళ ఈ కర్ణుడే కనుక కూలితే ధర్మ భీమార్జున నకుల సహదేవులు ఐదుగురు, లేక అర్జునుడే కూలితే కర్ణ ధర్మ భీమ మాద్రేయులు ఐదుగురు. ఆరుగురు బిడ్డల తల్లి, నీ బిడ్డల ఐదుగురే పంచ పాండవులే. సెలవు మాత, సెలవు.